Hey hi guys, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి నేను శనగలు ప్రాసెసింగ్ అంతా చూపిస్తాను. శనగపప్పు వచ్చేదాకా ఫస్ట్ అయితే రాళ్ళన్నీ ఏరుకొని ఇలా తిరగలతో మొత్తం ఇసురుకోవాలి. ఇసురుకున్నాక వీటన్నిటిని కొంచెం కొంచెంగా రోట్లో వేసుకొని ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకోవటం వల్ల పప్పులకి అతుక్కున్న పొట్టు అయితే ఉంటుంది కదా, ఆ పొట్టు అనేది పోతుంది. ఇసిరేటప్పుడు సగం పోయింది కదా, మిగతాది ఈ స్టేజ్లో పోతుంది.
ఇలా మనం ఎక్కువ మొత్తంలో పోసుకొని ఇలా దంచుతూ ఉంటే పప్పు అనేది నలగకుండా ఉంటుంది. అలాగే పై పొట్టు అనేది ఈజీగా పోతుంది. ఇంకా మా అమ్మ అయితే ఇసిరిని మొత్తం ఇలా దంచుతూ ఉంది. మా అమ్మ అయితే కూర్చొని ఏం చేస్తుందా, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటా అని ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. ఇలా దంచిన తర్వాత దీన్ని మనం గాలికి ఇలా పైనుంచి పోస్తూ ఉంటే దీనికి ఉన్న పొట్టంతా పోయిద్ది. దీన్ని తూర్పోలు పోయడం అంటారు, నాకు ఎగ్జాక్ట్లీ తెలియదు. ఇంకా అలా పోస్తూ ఉంటే పొట్టు అనేది పక్కన పడిపోతూ ఉంటుంది. ఇది చూడండి, పక్కకు పడిపోయింది కదా. దీన్ని అలా 2-3 టైమ్స్ చేస్తూ ఉంటే మనకి పొట్టు అనేది గాలికి పక్కకి వెళ్ళిపోయి పప్పులు వాటికి అక్కడ పడతా ఉంటాయి పచ్చనగపప్పు. ఇంకా మా మమ్మీ గాలి ఎటు వస్తే అటు తిరిగి ఇలా తూర్పోలు అయితే పోస్తుంది. ఇంకా పోసిన తర్వాత ఈ పప్పు అనేవి మొత్తం ఇలా వచ్చాయి. ఇప్పుడు వీటిల్లో కొన్ని నలగని శనగలు అయితే ఉంటాయి. ఆ శనగలను వాటికి ఏరి మేము డివైడ్ చేస్తున్నాము. కొన్ని చిన్నగా ఉన్నాయి, తిరగల్లో అసలు నలగలేదు, శనగలుగానే ఉన్నాయి. ఇన్ని అయితే వచ్చాయి, ఇంకా ఉన్నాయి, అవి కూడా మొత్తం ఏరుతున్నాము. మంచిగా ఉన్నాయి. అలాగే కొంచెం పొట్టున్నవి ఇలా వేసేస్తున్నాం. కొంచెం పొట్టున్నవి ఏంటంటే శనగపిండి పట్టించినా కానీ మనం జల్లించుకుంటే పోయిద్ది. ఇంకా పచ్చెనగపప్పు అయితే మనం నానబెట్టుకుంటాం కదా పూర్ణాలు వాటి చేసుకోవడానికి, అప్పుడు పోయిద్ది. ఇంకా అస్సలు శనగలు ఉన్నవి మాత్రం మొత్తం ఏరుతున్నాము.
అలా ఇంత ప్రాసెస్ చేశాక మనకి పచ్చెనగపప్పు అయితే వచ్చింది. ఇప్పుడు ఇది పూర్ణాలకు వాడుకోవచ్చు. అలాగే మనం పిండి పట్టించుకుంటే శనగపిండి కూడా అయింది. ఇది కంప్లీట్ ప్రాసెస్. ఇంత ప్రాసెస్ అయితే ఉంటుంది. వీడియో నచ్చితే